Like support, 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 support. Shabbir Shekhar Venu గారికి హలో చెప్పండి. తప్పకుండా అండి. డెఫినెట్‌గా చెప్తాను. Genius and where are you from? Hyderabad. వచ్చాను. హాయ్ అత్త. Hi hi hi. Kishore అంబే hi చచ్చి హాయ్ హాయ్. మహేష్ సిల్వర్ సరే bye madam. Good night, sweet dreams. Okay అండి. Bye. Shivakumar Katuri hi madam గారు. హాయ్ అండి శివ గారు. Hello, how are you madam? Hi అండి. ఆహ్, సుభాష్ రెడ్డి గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? Shivakumar Katuri like fifty eighth. Vemuri V Vijaya hi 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 hi. I am Ram. Hi అండి. Bill means not only brother in law, some paying our bills also. <laughs> Yeah! అందరూ బిల్స్ అనే అనుకుంటారనే నేను బిల్ మీన్స్ అలా అని చెప్పాను అన్నయ్య. Where are you from? Hyderabad అండి. ఎన్ సత్యనారాయణ అక్క మీకు యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తుందా? వచ్చిందా అండి. వంశీకృష్ణ దా జిల్లేడు పూలు సంథింగ్. దాని పువ్వు పూజ అది పూజలో పెడతాం కదా! ఆకులు పుకర దాని పండు తొ- అందరూ కోరు అందరూ కోరుకోరు. ఏం కబూర్ షబీర్ హాయ్ మేడం, ఎలా ఉన్నారు? Live location please like me. Vemuri Vijay hi అక్క, తిన్నారా? తిన్నామండి, మీరు తిన్నారా? Kishore hi sister, one good news చెప్పండి. Which one? Which language are you speaking? Telugu. Sorry అక్క, I'm understanding, I will keep on hold. Okay. Raghuvaran hi sister, say my name please. Hi Raghuvaran గారు, I am from Pondicherry. Thank you, thank you so much Raghuvaran గారు. How are you? Which language are you speaking? I am not understanding. I am speaking in Telugu. Raghuvaran hi sister, say my name please. Hi hi అండి రఘువరన్ గారు పాండిచ్చేరి నుంచి. చిన్న హాయ్. వంశీకృష్ణ హాయ్ అండి. Hi Kishore MP. I was in Hyderabad in my college. I okay. మీరు రకుల్ ప్రీత్ సింగ్లా ఉన్నారు. వామ్మో! సూపర్ అండి అసలు మీరు. Thank you. Foodie.
హలో అక్క. మా సిస్టర్ బర్త్‌డే అక్క ఇవాళ. నేమ్ చెప్పండి. ప్రవీణ్ కుమార్ గారు. ప్రవీణ్ కుమార్ శెట్టి. పవన్ కుమార్, సారీ, పవన్ కుమార్ శెట్టి గారు. నందిని రెడ్డి, హాయ్ హాయ్ అండి నందిని రెడ్డి గారు. సత్యనారాయణ అక్క, ఏం తిన్నావు? మ్మ్, చపాతీ తిన్నాను. ఫేస్ కట్ అలా ఉంది కొంచెం. Okay, thank you, thank you so much bro. Property channel hi. లయా గారు. ఓమ్మో! ఒకళ్ళు రకుల్ ప్రీత్ సింగ్ అంటారు. లయా గారు అంటారు. పవన్ కుమార్ శెట్టి, మేఘనా అక్క. ఓకే. హలో మేఘనా, good evening. Late wishes, but many many happy returns of the day. God bless you. Thank you so much Nandini Reddy గారు. Thanks a lot. మీకు ఇరిటేటింగ్ అనిపించవచ్చు. బట్ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. ట్రూలీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఓకే. మీకు అయినా నిన్న కూడా లైవ్‌కొచ్చినప్పుడు చెప్పారు వేస్ట్ అది ఇది అని చెప్పేసి. మీకు నచ్చకపోతే లైవ్ చూడకండి అండ్ లైవ్‌లోకి రాకండి. నచ్చనప్పుడు ఇగ్నోర్ చేయొచ్చు కదా! ఇలా ఎందుకు కామెంట్స్ పెట్టడం? విష్ణువర్ధన్ గారు జై శ్రీరామ్. జై శ్రీరామ్ bro. Kishore M P and I was proposing in Hyderabad. Vishnuvardhan గారు జై శ్రీరామ్ అండి. హరిచరణ్ రెడ్డి గారు, హరిచంద్రారెడ్డి గారు హాయ్ హాయ్ హాయ్. రఘువన్ అక్క, your name please. My name is Renuka. You know Tamil అక్క? No, I don't know Tamil. Vishnuvardhan గారు జై శ్రీరామ్. Thank you so much for your warm wishes అక్క. Convey my wishes also. Okay.